నమస్కారం, మన తాండూరు న్యూస్కు స్వాగతం. నాపై వస్తున్న ఆరోపణలు సరికాదు, కావాలని నాపై బురద జల్లుతున్నారు. ప్రతి నెలలాగే ఈ నెల కూడా ఒక ఆర్పీగా నేను వెళ్ళానని, శ్రీనిధి లోన్ డ్యూ ఉండగా కట్టాలని కోరాను. కొంత సమయం అడిగినా సరే అని చెప్పినాను. ఒకవేళ నాదేమైనా తప్పు ఉంటే అక్కడ 20 మంది సభ్యులు ఉన్నారు, కావాలంటే అక్కడి వెళ్ళి కనుక్కోగలరు అని మీడియా మిత్రులకు తెలియజేశారు. మళ్ళీ వారు కావాలని ఇలాంటి వాక్యాలు నాపై చేయడం సరికాదని ఆర్పి వనజ ఒక ప్రకటనలో తెలియజేశారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము. నా పేరు వనజ. నేను భవానీనగర్లో ఆర్పీగా పనిచేస్తున్నాను. ఈరోజు జరిగిన విశేషంపై నేను ఎన్టీఆర్ కాలనీలో ఆశా జ్యోతి అనే గ్రూప్ ఉంది. అందులో శివాని అనే అమ్మాయి ఒక సభ్యురాలుగా ఉంది. 2022లో 80,000 8 లక్షల లోన్ వచ్చింది, బ్యాంక్ లోను. శ్రీనిధి లోను ఫర్ మెంబర్కు 75,000 లోను. ఆ అమ్మాయికి 80,000 loan, bank loan, 75,000 Srinidhi loan కొట్టియడం జరిగింది. అప్పట్లో వాళ్ళ అమ్మ బ్రతుకుంది. బ్రతుకున్న తర్వాత ఒక 4 నెలలు కట్టిన తర్వాత వాళ్ళ అమ్మ చనిపోయింది. చనిపోయిన తర్వాత నేను వాళ్ళకు నా సాయం ఏందో నేను ఆ రోజు పోయినా, నేను చూసినా వచ్చిన. అయినా కూడా 2 మంత్స్ వరకు, 2 నెలల వరకు నేను వాళ్ళని డబ్బులు అడగలేను. 2 నెలల తర్వాత ఆ అబ్బాయికి ఫోన్ చేసి, సాయి ఏమైంది, ఎట్లా మరి ఏంది అని అడిగితే ఏమైనా అవకాశం ఉందా అక్క అని నన్ను అడగడం జరిగింది. అడిగితే అమ్మ పేరిట ఏదైనా ఇన్సూరెన్స్ ఉన్నదంటే అవకాశం ఉంది, అక్కడ డబ్బులు తెచ్చి ఇక్కడ క్లోజ్ చేసుకోవచ్చు అని చెప్పిన. చెప్తే సరే అని చెప్పి చూసుకొని లేదక్క ఏం లేదు అన్నాడు. లేదు అంటే నేనేమన్నా, లేదు నాన్న ఇదైతే మాఫీ కాదు, ఒకవేళ మెంబర్ మీద ఉంటే అమ్మ మీద ఉంటే మాఫీ అవుతుండే, ఇది అక్క మీద ఉంది కాబట్టి ఆ డబ్బులు మాఫీ కావు, ఇది కట్టాలి అని చెప్పి అంటే నాకు కొంచెం టైం ఇవ్వక్క అని అడగడం జరిగింది అబ్బాయి. అయితే సరే ఓకే అని చెప్పి వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత 4 మంత్స్ వరకు, 4 నెలల వరకు నేను డబ్బులు అడగలేను అబ్బాయికి. అడగకుండా 4 నెలల తర్వాత ఆ అబ్బాయి వచ్చి అక్క మరి ఎట్లా నేను కట్టాలనా అని అడిగితే కట్టు సాయి అని చెప్పి నేను అడగడం జరిగింది. అడిగితే అక్క నేను ఇగో ఈ నెల డబ్బులు తీసుకో అని చెప్పి 5,120 రూపాయలు నాకు తెచ్చియడం జరిగింది. మరి ఈ 4 నెలల డబ్బులు ఎట్లా అంటే నేను పర్ మంత్ 1000 2000 ఎంత ఉంటే అంత కడతక్క క్లోజ్ చేస్తా అని చెప్పి అన్నాడు. ఓకే అని చెప్పి తీసుకున్నాను. ఆ విధంగా ఒక 3 నెలలు కంటిన్యూ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ గ్యాప్ చేసిండు. గ్యాప్ చేసిన తర్వాత నేను ఫోన్ చేసిన, అక్క నాకు ఏది కొంచెం వెళ్తలేదక్క కడతా అన్నాడు. సరే అని చెప్తున్నా. నాకు 1000 ఇస్తే 1000 తీసుకున్నా, 2000 ఇస్తే 2000 తీసుకున్నా, ఎట్లా డబ్బులు ఇస్తే అట్లా తీసుకున్నా. కాకపోతే అబ్బాయి డైరీ ఇండివిజువల్ డైరీ తెచ్చుకోలేడు కాబట్టి నేను రాసిన. కానీ నేను రిజిస్టర్లో మాత్రం ఖచ్చితంగా ప్రతి మంత్ ఎంత ఇస్తే అంత డబ్బులు నేను నోట్ చేసి పెట్టడం జరిగింది. శ్రీనిధి కానీ బ్యాంకు లోన్ కానీ ఈ రోజు నేను పోయినా అక్కడ ఆ గ్రూప్ సభ్యులు గ్రూప్ మీటింగ్ ప్రతి నెల గ్రూప్ మీటింగ్ పెట్టుకోవాలి కాబట్టి వాళ్ళు గత 3 నెలల నుంచి లోన్ డబ్బులు కట్టట్లేడని చెప్పి వాళ్ళు నాకు చెప్పడంతో గ్రూప్ మీటింగ్ పెట్టుకోండి అమ్మా అని నేను చెప్పడం జరిగింది. వాళ్ళు "సరే మేడం, మీరు రండి" అని అంటే నేను వెళ్ళిన. వెళ్ళి నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళలేను, నేను ఏం వెళ్ళలేను. కానీ నేను ఒక గ్రూప్ మెంబర్ ఇంటి దగ్గర నేను కట్ట మీద కూర్చున్నా వెళ్ళి, అంతే. అలా అక్క అక్కడ ఉండి, "ఏందమ్మి" అని అంటే, "ఏంది శివాని" అని అంటే, "అక్క డబ్బులు కట్టలేడా" అని అంటే, "కట్టలేడమ్మా" అని నేనంటే, "లేదక్క కట్టిండంట" అని అంటే, "ఒక నెల కట్టిండంట బిడ్డ, మరి మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తే ఎట్లా" అని చెప్పి నేనంటే ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే అబ్బాయి ఏమన్నాడంటే, "నేను రాను, కలెక్షన్లో ఉన్నా, నాకు రావడం కుదరదు" అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి ఏమన్నది, "అక్క ఇంటి దాకా వచ్చిందిరా, సమాధానం చెప్పడానికి రా" అని అంటే, అప్పటికి నేను అక్కడ కూర్చొని ఉన్నా. ఆ అబ్బాయి వచ్చిన సమయాన నేను కూర్చొని ఉన్నా. వచ్చింది వచ్చుకో ఇష్టం వచ్చినట్టు ఒర్రుతున్నాడు. ఒర్రుతుంటే కూడా నేను ఒక్క మాట ఏమన్నంటే, "కీతలు కొట్టడం నీకే రాదు సాయి, ఎందుకు అరుస్తున్నావు, నీకు ఎవరు ఏమన్నారు బెట్ట" అని చెప్పానంటే, 2 నెలలు డబ్బులు కట్టకపోతే ఇంటి దాకా వస్తావు అంటే, 2 నెలలు ఎట్లా, ఆ మధ్యలో 4 నెలలు గ్యాప్ చేసినావు, ఇప్పుడు డబ్బుల కోసం నీకు ఏదో అడగడానికి రాలేను, గ్రూప్ మీటింగ్ అంటే చెప్పడానికి. ఈ రోజు కూడా నేను అక్కడికి పోయిన కారణం ఏంటంటే, అక్కడ లీడరు అబ్బాయి కడతలేడమ్మా, ఇస్తలేడమ్మా అంటే, వానికి వెళ్తలేదంటమ్మా, ఎట్లా ఇస్తే అట్లా తీసుకోండి అని నేను చెప్పడానికి వెళ్ళిన అంతే తప్పితే నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది లేదు, వాళ్ళని మందలించింది లేదు, నేను మాట్లాడింది లేదు. ఒకవేళ నిజంగా నేను వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి నేను అక్కడ దౌర్జన్యంగా నేను ఏదన్నా మాట్లాడినా అనుకుంటే, ఏదన్నా ఉన్నది అనుకుంటే, అక్కడ కాలనీ వాసులు 20 నుంచి 30 మంది జమ అయ్యిండ్రు, అక్కడ వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. నిజంగా నేను వెళ్ళినా అనుకుంటే దానికి నేను దేనికైనా సిద్ధము. రెండవది, నా పర్మిషన్ లేకుండా నేను అక్కడ సైలెంట్గా కూర్చుంటే ఆ అబ్బాయిని గమనిస్తున్నా, వీడియో తీస్తుండు, ఫోటో తీస్తుండు, అంతా తీస్తుండు. నా పర్మిషన్ లేనిది తీసినా కూడా నేను సైలెంట్గా ఎందుకు కూర్చున్నా? సరే తీసుకొని నేను గమనిస్తున్నా, అయినా కూడా నేను ఆ అబ్బాయితో ఒక మాట నేను మాట్లాడింది లేదు, ఆ అమ్మాయి ఒక మాట అంతే. నేను అప్పటికి కూడా లీడర్ని, ఆమె లీడర్ అనేట ఆమె ఏంది పైసలు అడగనీకి వస్తే ఇట్లా బెదిరిస్తున్నావు అని అంటే, ఆమె నీవు ఎక్కువ రా, నీవు ఎక్కువ, నువ్వు నా జోలికి వస్తే బాగుండదు, నేను చూసుకుంటా అంటే పోతే కూడా నేను సమాధానం ఇవ్వలేను. ఈ రోజు కూడా నేను అక్కడికి లీడర్ని సంజాయించడానికి వెళ్ళిన కానీ నేను దౌర్జన్యంగా డబ్బుల గురించి అయితే నేను వెళ్ళలేను. అది గ్రూప్ మీటింగ్ నేను అటెండ్ కావాలి కాబట్టి అది నా బాధ్యతగా నేను వెళ్ళిన. అంతకు మించి ఒకవేళ నిజంగా నేను డబ్బుల గురించే వెళ్ళి నేను అక్కడ ఏదైనా దౌర్జన్యం చేసినా, వాళ్ళని ఏదన్నా అన్నట్టు ఉంటే ఎంక్వైరీ చేసుకోగలరు మీడియా మిత్రులు. అక్కడ వెళ్ళి నిజంగా నేను మాట్లాడినట్టుగా ఉంటే దానికి నేను దేనికైనా సిద్ధము. నా పర్మిషన్ లేని వీడియో తీసుకో. రేపు నాకు ఏదన్నా తేడా జరిగింది, ఏదన్నా నా వీడియో విషయంలో నాకు ఏదన్నా ఇదైందని అనుకుంటే దాని మీద నేను కూడా ఏం నిర్ణయం తీసుకోవాలని తీసుకుంటా, నేను ఏం చర్యలు తీసుకోవాలని నేను తీసుకుంటా. కాకపోతే ధన్యవాదములు, నేను ఏమీ అక్కడ తప్పు చేసింది అయితే లేదు.